Guntur మిర్చి అంటేనే ఒక బ్రాండ్. ప్రపంచవ్యాప్తంగా ఇది చాలా ఫేమస్. ఆసియాలోని అతిపెద్ద మిర్చి మార్కెట్ మన గుంటూరు మిర్చి అడ్డే. ప్రస్తుతం ఆఫ్ సీజన్ నడుస్తున్న మిర్చి ధరలు మాత్రం మండుతూనే ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా టమాటా, పచ్చిమిర్చి ధరలు ఎప్పుడో సెంచరీని దాటేశాయి. ఈ క్రమంలో రానున్న ఖరీఫ్లో మిర్చి సాగుకు రైతులు పెద్ద ఎత్తున సమాయత్తమవుతున్న తరుణంలో మిర్చి కంపెనీల ప్రతినిధులు, డీలర్లు, వ్యాపారులు కూడా విత్తన మోసాలకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. నకిలీ విత్తనాలు కొని రైతులు నష్టపోయి రోడ్డున పడ్డ సందర్భాలు చాలానే ఉన్నాయి. విత్తన మోసాలపై, పెరుగుతున్న ధరలపై Deeksha Media ప్రత్యేక కథనం. Welcome to Deeksha Media. నేను శాంతి. ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా 85 వేల హెక్టార్లలో ఈ ఏడాది ఖరీఫ్లో మిర్చి సాగు జరగనుంది. గత 2 సంవత్సరాలుగా మిర్చి దిగుబడి, వాటి ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఈ ఏడాది కూడా రైతులు మిర్చి పంట వేయడానికి ఆసక్తి చూపుతున్నారు. దీంతో మిర్చి సాగు భారీగా పెరిగే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఖరీఫ్ మొదలవడానికి కొద్ది రోజులు మాత్రమే ఉండగా విత్తనాల కంపెనీలు రంగంలోకి దిగి రైతులను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. రైతుల్లో ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకుని విత్తన కంపెనీలు డీలర్లతో కుమ్మక్కై కృత్రిమ విత్తనాల కొరతను సృష్టిస్తున్నారు. రైతులు ఎన్నో సంవత్సరాలుగా నమ్ముకున్న బ్రాండ్లే ఈ మోసానికి తెగబడుతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో బ్రాండ్ విత్తనాలను పోలిన రకాలను మార్కెట్లో డంప్ చేసి చెద పురుగులను తట్టుకుని అత్యధిక దిగుబడులు వస్తాయని అంకెలను సైతం వాళ్లే వేస్తూ రైతులను తమ వలలో వేసుకోవడానికి పథక రచన ప్రారంభించేశారు. సీజన్ మొదలవడానికి కొద్ది రోజుల ముందే కంపెనీలు, డీలర్లు కలిసి మార్కెట్ డిమాండ్ ఉన్న విత్తనాలకు కృత్రిమ కొరత సృష్టించి రెట్టింపు ధరలకు అమ్ముకునేందుకు పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసుకున్నారు. ఇందుకు సంబంధించి సంబంధిత కంపెనీలతో ఇప్పటికే అవగాహనకు వచ్చి విత్తనాలను బ్లాక్ చేసి ధరలను అమాంతం పెంచేసి రైతులను కొల్లగొట్టడానికి ప్రణాళికలు రచించినట్లు తెలుస్తోంది. విత్తనాలపై ప్రభుత్వ యంత్రాంగాలే రైతులకు అవగాహన కల్పించాలి. ఆ దిశగా చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదు. ఒక గుంటూరు జిల్లాలోని పలుమార్లు మిర్చి నకిలీ విత్తనాల లీలలు బహిర్గతమయ్యాయి. ఓ ప్రముఖ కంపెనీ విత్తనాలను పోలిన నకిలీలను రైతులకు అంటగట్టిన తీరు గతంలో ఒకసారి వెలుగు చూసింది. గతేడాది పర్చూరు పరిధిలో నకిలీ విత్తనాలు అంటగట్టారని రైతులు ఆందోళన చేసిన విషయం అందరికీ తెలిసిందే. బడా వ్యాపారులకు రాజకీయ నేతల అండదండలు కూడా ఉండడంతో అధికారులు మొక్కుబడి తనిఖీలు చేసి కఠిన చర్యలు తీసుకోవడం లేదని రైతులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కిలో టమాటా 80 నుంచి 100 రూపాయలు పలుకుతుంది. ఇక పచ్చిమిర్చి రేటు ఇంతకంటే ఎక్కువగా ఉంది. కిలో పచ్చిమిర్చి 120కి పైగా ధర పలుకుతోంది. ఇవి హోల్సేల్ మార్కెట్ ధరలు కాగా రిటైల్ గా అమ్మే అంగళ్లలో వీటి ధరలు మరింత ఎక్కువగా ఉన్నాయి. ధరలు పెరగడంతో టమాటా, పచ్చిమిర్చిలను సామాన్యులు కొనలేని పరిస్థితి నెలకొంది. ఈ ఏడాది వేసవిలో అధిక ఉష్ణోగ్రతల కారణంగానే పంట దిగుబడులు తగ్గి టమాటా, పచ్చిమిర్చి ధరలు మండిపోతున్నాయి. ఈసారి నైరుతి రుతుపవనాల రాక ఆలస్యం కారణంగా పంటల దిగుబడి తగ్గిందని రైతులు చెబుతున్నారు. రాయలసీమలోని అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో ఈసారి టమాటా దిగుబడి బాగా తగ్గింది.
ఆసియాలోనే అతిపెద్ద టమాటా మార్కెట్ అయిన మదనపల్లికు చాలా తక్కువగా టమాటాలు వస్తున్నాయి. దీంతో టమాటాల కొనుగోలుకు వ్యాపారులు పోటీ పడుతుండటంతో ధరలు పెరిగాయి. ఇప్పటికే అకాల వర్షాల ధాటికి కుదేలైన రైతాంగం మరోమారు నకిలీ మిర్చి విత్తనాల బారిన పడకుండా ఉండాలంటే వ్యవసాయ శాఖ, విజిలెన్స్ అధికారులు ఇప్పటి నుంచి సమగ్ర ప్రణాళికలు రూపొందించి అన్నదాతలకు మేలు జరిగేలా చర్యలు చేపట్టాల్సి ఉంది. అలాగే గత నెల రోజులుగా గుంటూరులో విజిలెన్స్ ఎస్పీ పోస్ట్ ఖాళీగా ఉండటం, జిల్లాల విభజనతో పాటు విజిలెన్స్ ని కూడా విభజించకపోవడంతో కల్తీ మాఫియా రెచ్చిపోతుందని, అందుకే సులభంగా కల్తీ విత్తనాలు గుంటూరు జిల్లా కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్లే అవకాశాలున్నాయని రైతు సంఘం నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులు కల్తీ విత్తనాల బారిన పడకుండా మంచి విత్తనాలు కొనుక్కుని సాగు కొనసాగించాలని ఆశిద్దాం. దానికి అధికార యంత్రాంగం, విజిలెన్స్ అధికారులు కావలసిన తోడ్పాటు అందిస్తారని ఆకాంక్షిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.